గృహప్రవేశం చేసేటప్పుడు గోమాతను లోపల తీసుకెళ్తారు, గోపంచకం మొత్తం ఇల్లంతా చేస్తారు, అది కూడా ఒక శుభ సూచకం. కానీ ఆ తర్వాత జంతువుని బలిస్తే ఆ రక్తం అనేది ఆ ఆ నేల మీద పడితే బాగుంటుంది, అక్కడ ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు అనేది ఇప్పటికీ నమ్ముతున్నారు.
ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మీరే చెప్పారు, గోవుని తీసుకెళ్ళి ఇంట్లో గోపంచంతో శుభ్రం చేస్తారని. గోవు జంతువే, మేక తర్వాత ఇవన్నీ జంతువులే కదా. గోవ శుభ సూచకమైనప్పుడు మీకు తర్వాత గొర్రెలు మేకలు మీకు వాటిని జంతు బలి ఇచ్చి అక్కడ రక్తం చిందిస్తే మంచి జరుగుతుందని ఎలా అనుకుంటున్నారు? ఏ భగవంతుడు జంతువులు బలి నాకు ఇవ్వండమని ఏ భగవంతుడు చెప్పలేదండి. భగవంతుడు ఏం చెప్పాడంటే, జంతు బలి అంటే ఇప్పుడు అనుకుంటున్నట్టు జంతువులను బలి ఇవ్వడానికి కాదండి. మీరు నా దగ్గరకు వచ్చి మీలో ఉన్నటువంటి జంతు గుణాలను ఇక్కడ వదిలిపెట్టేయాలండి అని చెప్పాడు.
అది బలి.
అది బలి అంటే. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుడు అడిగాడని చెప్పి అక్కడికి వెళ్ళి జంతు బలిని ఇచ్చేస్తారు. సరే, అక్కడికి ఓకే అనుకుందామని. ఇప్పుడు దేవుడి పేరు చెప్పి అక్కడ జంతు బలి చేసేటప్పుడు మీరు జంతువుని అక్కడ బలి ఇచ్చి రక్తం అక్కడే వదిలేసినప్పుడు మరి జంతువును కూడా అక్కడే వదిలేసి రావాలి కదా. మీరు అక్కడ బలి ఇచ్చిన జంతువుని ఇంటికి తీసుకొచ్చి దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి మసాలాలు వేసుకొని వండుకొని తినడం వల్ల దేవుడి కడుపు నిండుతుందా, మీకు నిండుతుందా?
కుక్ చేసుకో.
ఇక్కడ జంతు బలి మాత్రం దేవుని పేరు చెప్తున్నారు, తింటున్నది మాత్రం మీరు తింటున్నారు. మరి అక్కడ ఏ దేవుడు చెప్పాడు మీకు? దేవుడు జంతు బలి కోరుకున్నప్పుడు మీరు అక్కడ చేసే జంతువును కూడా ఏదైతే బలి ఇచ్చారో అక్కడే వదిలేసి రావాలి, దాన్ని తీసుకురాకూడదు. తీసుకొని వస్తున్నారంటే దాంట్లో దేవుడి ప్రమేయం లేదా అని అర్థం.